ఉండాలి. రెండవ మాట రెండవ మాట ఒక వ్యక్తి నడవాలి అంటే అతడు ఆరోగ్యంగా ఉండాలి, అంటే బలముగా ఉండాలి. మూడవ మాట, ఒక వ్యక్తి నడవాలి అంటే అతడు ఏ బంధకాల చేత బంధించబడకోకుండా ఉండాలి, అంటే అతడు స్వతంత్రుడుగా ఉండాలి. అంటే ఒక వ్యక్తి దేవుడితో పాటు నడవాలి అంటే ఇలా ఎలాంటి అనుభవంలో ఉండాలి? ఒకడు ప్రాణముతో అంటే జీవముతో ఉండాలి, రెండు బలముతో ఉండాలి, మూడు బంధకాలు లేకోకుండా స్వతంత్రుడుగా ఉండాలి. వాక్యము స్పష్టంగా చెబుతూ ఉంది. ఏమని చెబుతుంది? ఒకటో యోహాను ఐదవ అధ్యాయము పన్నెండవ వచనంలో చూసుకున్నట్లయితే, ఇదిగో దేవుని కుమారుడు, ఎవరైతే దేవుని కుమారుడుగా అంగీకరించబడినట్లయితే వాడు జీవము గలవాడు. దేవుని కుమారు నామమందు విశ్వాసముంచి మీరు నిత్య జీవము గలవారని తెలుసుకున్నట్లు. అంటే దేవుని నామయందు మనము అంగీకరించినట్లయితే మళ్ళీ ఏమొస్తుంది?